కుంభరాశి వారికి ఈ వారం మిశ్రమమైనటువంటి గ్రహగతులు గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి ప్రధానంగా దశమంలో రవి కానీ, రెండవ స్థానమందు రాహువు కానీ, ఈ వారంలో చంద్రబలం కానీ ప్రధానమైనటువంటి బలాలుగా చెప్పచ్చు. దీన్ని మించి షష్ఠ స్థానమందు కుజుడు. అందుకనే గత వారం కూడా కుంభరాశికి ఇది చాలా ప్రత్యేకమైన వారం అని చెప్పడం జరిగింది. ఈ వారం కూడా అంతే ప్రత్యేకంగా కుంభరాశి వారికి ఉంటుంది. అంటే ఆర్థికపరమైనటువంటి ఎదుగుదల, ఆకస్మికమైనటువంటి అనుకూలత, అంటే గతంలో లేనటువంటి ఒక ప్రశాంతత, కొంత అనుకూలత కుంభరాశి వారికి రావడం, ఉద్యోగ వ్యాపారాల్లో గుర్తింపు, ఏదైనా గతంలో కొన్ని కొన్ని సందర్భాల్లో ఇబ్బంది పడుతూ ఉండేటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటిని దాటగలుగుతారు. చాలా చాకచక్యంతో నిర్ణయాలు తీసుకోగలుగుతారు. అప్పటికప్పుడు ఏదైనా ఉపద్రవం వస్తే దాన్ని ఎలా దాటాలి అనేటువంటి దాని మీద పూర్వమే ప్రణాళికలు సిద్ధం చేసుకుని ఉంటారు. అది చక్కగా అమలుపరుస్తారు. మరీ ముఖ్యంగా మీకు గురువుల యొక్క అనుగ్రహం ఉన్నది, పై అధికారుల యొక్క అనుగ్రహం ఉంటుంది, కుటుంబ సభ్యుల యొక్క సహకారం ఉంటుంది, తోబుట్టువుల యొక్క సాన్నిహిత్యం ఉంటుంది, వాళ్ళ యొక్క ప్రేమ ఉంటుంది. ఇవన్నీ కూడా చక్కగా మీకు సకాలంలో మీరు ఏదైనా ఒక ఇబ్బంది పడినా వాటి నుండి బయటపడడానికి ఉపయోగపడుతూ ఉంటాయి. ఉద్యోగం పోయింది, మరలా వెంటనే ఉద్యోగం లభిస్తుంది. వ్యాపార పరంగా ఏదైనా ఇబ్బంది వస్తోంది, ఆ ఇబ్బంది రాకుండా తీసుకునేటువంటి నిర్ణయాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. కాబట్టి అటు ఆర్థికంగా కానీ, లేదా కుటుంబ పరంగా కానీ, లేదా మీకుండేటువంటి ఉద్యోగ వ్యాపారాదుల్లో కొంత సపోర్ట్ అనేటువంటిది మీకు ఎక్కువగా కనబడుతూ ఉన్నది. ఈ సపోర్ట్ మీ యొక్క తోటి ఉద్యోగస్తులు కానీ, కుటుంబ సభ్యులు కానీ, లేదా తల్లిదండ్రులు కానీ వీరందరూ కూడా మీకు సపోర్ట్గా ఉంటారు. అందువల్ల ఒకానొక ఇబ్బంది లేదా మానసిక అశాంతి అనేటువంటిది తగ్గుతుంది. ఇక రెండో విషయం ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయం. ఈ ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో, అంటే గతంలో ఏమైనా శస్త్రచికిత్సలు జరిగినా, లేదా ఏదైనా ఇప్పుడు ఏదైనా భయంకరమైన ఉపద్రవాల్లో మనం చిక్కుకున్నామేమో అనేటువంటి భయం ఉన్నా, అవన్నీ పటాపంచలైపోయి ఎటువంటి అనారోగ్య సమస్యలు లేవు అనేటువంటి ఫైనల్ రిపోర్టు, ఒక పాజిటివ్ రిపోర్టు కుంభరాశి వారికి వస్తుంది. అంటే ఈ అనారోగ్య సమస్యల నుండి బయటపడడం ఇది ఒక మంచి వార్తగా మనం చెప్పచ్చు. కాబట్టి అటు ఆర్థిక వ్యవస్థ బాగుంది, ఆరోగ్యం బాగుంది. కొద్దిపాటి నీలాపనిందలు కానీ, మీ మీద ద్వేషం, అందులోనూ లగ్న జన్మరాశి స్థిత శని కాబట్టి కొంత మీ మీద అభాండాలు కానీ నీలాపనిందలు కానీ ఇవి ఉంటాయి. వాటి గురించి ప్రత్యేకించి పట్టించుకోవాల్సిన అవసరం ఏం లేదు. మీ పని మీరు ముందు చేసుకుంటూ వెళితే అన్నీ సర్దుమణుగుతాయి. సంతానానికి సంబంధించిన విషయాల్లో కొంత జాగ్రత్త అవసరం. వారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఉద్యోగ మార్పుకై మంచి అవకాశాలు వస్తాయి. వాటన్నింటినీ కూడా పట్టుకుని ముందుకు వెళ్ళొచ్చు. కుంభరాశి వారి వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాల కోసమై దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన, సిద్ధమంగళ స్తోత్ర పారాయణ చేయడం మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు ఆదివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఆరు, అదృష్ట వర్ణము ఎరుపు. తదుపరి.